ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నిర్వహించే వేడుకలకు కాకినాడ పోలీస్ పరేడ్ గ్రౌండ్లో రిహార్సల్స్ ను ఎస్పీ విక్రాంత్ పటేల్ బుధవారం పరిశీలించారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా పోలీస్ సిబ్బంది కవాత్ పరేడ్ ఎలా ఉండాలి, ప్రజలను ఏ ప్రాంతంలో కూర్చోబెట్టాలి, ట్రాఫిక్ కు అంతరాయం లేకుండా తీసుకోవాల్సిన చర్యలపై ఎస్పీ పలు సూచనలు ఇచ్చారు. ముఖ్య అతిథి జాతీయ జెండా ఆవిష్కరించడం, పోలీస్ కవాతు పరిశీలించడం, పోలీస్ గౌరవ వందనాన్ని స్వీకరించడం వంటి అంశాలను, పోలీస్ జాగిలాల విశ్వాసాలను కూడా ఎస్పీ స్వయంగా పరిశీలించి పలు సూచనలు ఇచ్చారు. ఆగస్టు పదిహేనున స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించుకునేలా అధికారులు సమన్వయం చేసుకోవాలని ఎస్పీ సూచించారు.
ఇంకా కవర్ చేయండి కొంచెం.
Babu, N C C cadets of all wings, please.
చాలు. సూరిబాబు కొంచెం కొంచెం.
విశ్రామ్ రిమైనింగ్ రిమైనింగ్ పీచే.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నిర్వహించే వేడుకలకు పోలీస్ పరేడ్ గ్రౌండ్లో రిహార్సల్స్. స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించుకునేలా స్వయంగా పరిశీలించి పలు సూచనలు చేసిన ఎస్పీ విక్రాంత్ పాటిల్.
ఏలేశ్వరంలో ఘనంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా డీసీసీబీ మాజీ అధ్యక్షుడు దివంగత టీడీపీ నేత వరుపుల రాజా నలభై తొమ్మిదవ జయంతి వేడుకలు. యువ నాయకులు, కౌన్సిలర్లు బొదిరెడ్డి గోపి, మూది నారాయణ స్వాముల ఆధ్వర్యంలో నిర్వహించిన పలు సేవా కార్యక్రమాలలో పాల్గొన్న ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా. పిఠాపురంలో G P T Friends Helping Hands Welfare Society సౌజన్యంతో మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ ఆధ్వర్యంలో వంద అడుగుల జాతీయ జెండాతో విద్యార్థుల భారీ ర్యాలీ. ఆగస్టు పదిహేనున స్వాతంత్ర దినోత్సవం అంగరంగ వైభవంగా జరుపుకోవడంలో భాగంగా ఈ ర్యాలీ నిర్వహించడం గర్వకారణంగా ఉందని వెల్లడి. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.